ఆ ఒక యోగ ఆత్మకథ యొక్క ఆ ఆటోబయోగ్రఫీ రాసినటువంటి వ్యక్తి ఎవరంటే పరమహంస యోగానంద. ఆ ఇన్సిడెంట్ చెప్తా. ఆయన పెద్ద కౌన్సిలేటివ్ మీటింగ్ హాజరై కొన్ని వందల వేల మందిని అడ్రస్ చేసి సాయంత్రం ఇంటికి వచ్చేసి తన రూమ్లోకి వెళతా అందరికీ ఇట్లా అన్నాడు, వీడ్కోలు చెప్పాడు. అందరికీ ఇట్లా వీడ్కోలు చెప్పి రూమ్లోకి వెళ్ళాడు. రూమ్లోకి ఒక వ్యక్తిని పిలిచాడు. పిలిచి, ఈరోజు నేను బాడీని వెకేట్ చేయబోతున్నాను, ఈరోజు నేను బాడీని వెకేట్ చేయబోతున్నాను, నా డెడ్ బాడీని 3 వారాల పాటు సందర్శకుల యొక్క దర్శనార్థం అట్టు పెట్టండి, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవద్దన్నాడు ఆయన. వింటున్నారు కదా, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈరోజు నేను నా బాడీ వెకేట్ చేస్తున్నాను, 3 వారాలు నా బాడీని సందర్శనార్థం ఉపయోగించండి, పెట్టండి, 3 వారాల తర్వాత ఖననం చేయండి, అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవద్దు, నార్మల్గా ఉంచమన్నారు. ఇప్పుడు అసలు విషయం చెప్తాను. మొదటి గంటలో ఆయన చనిపోయినప్పుడు ముఖం ఎలా ఉందో, 21వ రోజు బాడీని తీసుకెళ్ళి ఖననం చేసేటప్పుడు ముఖం అలాగే ఉంది. That is greatness of spirituality. ధ్యానంలో ఉన్న గొప్పతనం అది. వాళ్ళు ఏం చేశారు, 21 రోజులు సందర్శన జరిగేటప్పుడే కొంతమంది డాక్టర్లు రహస్యంగా వచ్చి, కొంతమంది డాక్టర్లు వచ్చి ఆయన బాడీలో ఉన్నటువంటి కొంత పార్ట్ని తీసుకెళ్ళి లేబొరేటరీ టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి ఆ స్టేట్మెంట్ చెప్తాను, ధ్యానం ఎంత గొప్పదనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. Even though the body is dead, even though the body is dead, the cells are still in living condition. The cells are still in living condition. ఇంకా వినండి నాన్న, anaerobic respiration is going on, anaerobic respiration is going on. It is beyond our estimation and explanation. అంటే శ్వాస పోకుండా రాకుండా లోపల శ్వాస జరుగుతుందట. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగా ఎనరోబిక్ రెస్పిరేషన్ అంటే ఇంగ్లీష్లో ఏమంటారు, తెలుగులో ఏమంటారంటే వాయురహిత శ్వాసక్రియ. అది నాకు తెలుసు. అది నాకు తెలిసిన తర్వాత ఒకరోజు నిద్రపోలేదండి నేను. మనం ముక్కు ద్వారా గాలి తీసుకుంటాం కదా, మరి లోపల రెస్పిరేషన్ జరగటం ఏంటి? ఎనరోబిక్ రెస్పిరేషన్ అంటే వాయురహిత శ్వాసక్రియ జరుగుతుందని చెప్పి ఆయన.